మన తెలుగు ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో surekha vani కూడా ఒకరు. ఎన్నో చిత్రాల్లో అక్కగా, వదినగా, పిన్నిగా నటించి ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. భర్త మరణించాక సినిమాలకు దూరంగా ఉంటూ వస్తుంది surekha vani. కానీ తన కూతురు సుప్రీతతో కలిసి సోషల్ మీడియాలో మాత్రం నిత్యం ఏదో ఒక పోస్టుతో ఫాలోవర్స్ కి టచ్ లో ఉంటూ సందడి చేస్తున్నారు ఈ తల్లి కూతుర్లు. సోషల్ మీడియాలో పెట్టే పోస్టుల వల్ల కొన్ని కొన్నిసార్లు ట్రోలింగ్ ఎదుర్కొంటున్నారు surekha vani. surekha vani కూతురు సుప్రీత కూడా అందరికీ సుపరిచితమే. కొన్ని షార్ట్ ఫిల్మ్స్, అదేవిధంగా మరికొన్ని ప్రోగ్రామ్స్ లలో సుప్రీత నటించింది. surekha vani తన కూతురు సుప్రీతని త్వరలోనే హీరోయిన్ గా వెండితెరకు పరిచయం చేయబోతుంది. Janaki Kalaganaledu serial hero Amardeep Supritha hero హీరోయిన్లుగా ఒక సినిమాతో త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. తాజాగా సుప్రీత ఆ మూవీకి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని తన అభిమానులతో షేర్ చేసుకుంది. అమర్దీప్ సుప్రీతల మూవీ సాంగ్ కి సంబంధించిన ఆ వీడియో నెటిజన్లను ఆకట్టుకుంటుంది. ఈ సాంగ్ చిత్రీకరణ కోసం మూవీ టీం మనాలికి వెళ్ళింది. వీరితో పాటు surekha vani కూడా ఉన్నారు.